ఆదర్శ కాలనీని ఆయాం సెంటర్లో ఇక్కడ మనము హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా ఏంటంటే టీబీ ముక్త్ భారత్ అభియాన్ అనే ప్రోగ్రాంలో టీబీ లేని సమాజాన్ని నిర్మించడం కోసము మనము ప్రతి ఒక్క బస్తీ దవాఖానా కానీ ప్రతి ఒక్క ఆమ్ సెంటర్లో ఎక్కువ చాలా మందికి స్క్రీనింగ్ చేసి టీబీ ఉందా లేదా అన్నది ఒకటి, దాంతోపాటు హెచ్ఐవి స్క్రీనింగ్ కానీ, ఎన్సిడి స్క్రీనింగ్ కానీ, చెస్ట్ ఎక్స్రేలు కానీ మనము ఇక్కడ స్క్రీనింగ్ జరుగుతుంది. ఇక్కడ ఈ ఆదర్శ కాలనీ ప్రజలు ఎక్కువ మంది ఈ క్యాంపును ఉపయోగించుకొని అందరూ టెస్టులు చేయించుకొని వాళ్ళకు ఎలాంటి రోగాలు లేకుండా చూసుకోవడం కొరకు ఈ క్యాంపు వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ మనకు ఈ ఆదర్శ కాలనీ ప్ర- ప్రజలకు మనం హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నాము. అందరూ సహకరించి ఈ ప్రోగ్రాంలో పాల్గొని వాళ్ళ యొక్క హెల్త్ చెకప్లు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.